రాబిన్సన్ క్రూసోకు శుక్రవారం అంటే ఎందుకంత ఇష్టం? హిందూ మహాసముద్రం వద్ద జింక పెంచిన బిడ్డ పెద్దయ్యాకేమయ్యాడు? రోమ్ నగరాన్ని స్థాపించింది తోడేళ్ల పిల్లలా? అమలా కమలాల కథ నిజమేనా? యూరప్లో పునర్వికాసం అరబ్బుల వల్ల జరిగిందా?
ఆధునిక ప్రపంచంలో రాబిన్సన్ క్రూసో గురించి వినని వారు ఉండరేమో. పదిహేడు వందల పంతొమ్మిదిలో డానియల్ డఫో అనే కథకుడు రాబిన్సన్ క్రూసో అనే ఒక కల్పిత పాత్ర, అంటే ఫిక్షనల్ క్యారెక్టర్ పేరుతో ఓ పుస్తకం రాశాడు. ఎన్నో సాహస వృత్తాంతాలతో కూడిన ఈ కథ భలే పసందుగా ఉంటుంది. మీరు ఇంతకుముందు ఈ కథ వినకపోయినా పర్వాలేదు, ఈ మూడు వందల ఇరవై పేజీల పుస్తకం పూర్తి పేరు తెలిస్తే మటుకు చాలు. ఓడ ప్రమాదంలో తన సహచరులందరినీ కోల్పోయి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఒంటరిగా ఒక నిర్మానుష్యమైన దీవిలో అమెరికా తీరం దగ్గర ఒరునాక్ అనే పెద్ద నది వద్ద ఉన్న ద్వీపం నుండి దొంగలచే రక్షించబడిన యార్క్ నగరవాసి రాబిన్సన్ క్రూసో సాహసగాథ. అవునండి, ఇదంతా పుస్తకం టైటిల్ మాత్రమే. మొత్తానికి పేరులోనే కథ మొత్తం వచ్చేసింది కదా.
రాబిన్సన్ క్రూసో కథ బాగానే ఉంటుంది. కానీ నిజానికి అది ఒక బానిసల వ్యాపారి కథ. రాబిన్సన్ క్రూసో ఆఫ్రికా నుండి అమెరికాకు బానిసలను తీసుకొస్తుండగా నౌక ప్రమాదంలో చిక్కుకుంటాడు. ప్రమాదంలో ఓడతో పాటు అతని సహచరులందరూ మునిగిపోతారు. ఓ కుక్క, రెండు పిల్లులు, మన కథానాయకుడు మాత్రం మిగులుతారు. వాటితో ఈదుకుంటూ దగ్గర్లో ఉన్న ఒక నిర్మానుష్యమైన ద్వీపాన్ని చేరుకుంటాడు రాబిన్సన్ క్రూసో. ఆ ద్వీపంలో నౌక నుండి తనతో తెచ్చుకున్న కొన్ని పనిముట్లతో ఒక నివాసం ఏర్పరచుకుంటాడు రాబిన్సన్. ప్రకృతితో మమేకమై వ్యవసాయం మొదలు పెడతాడు. కుండలు చేయడం నేర్చుకుంటాడు. కొన్ని జంతువులను, ఒక చిలుకను పెంచుకుంటాడు. మానవ నాగరికతతో ఎక్కువ సంబంధం లేని ఆ పరిస్థితులలో రోజులు లెక్కపెట్టుకోవడానికి ఒక కర్ర ముక్కపైన గీతలు చెక్కుతూ ఉంటాడు. అదే రాబిన్సన్ క్రూసో క్యాలెండర్. ఈ ద్వీపం మీద ఇంకెవరూ మనుషులు ఉండరు. కాని అప్పుడప్పుడు చుట్టుపక్కల ద్వీపాల నుండి నరమాంస భక్షుల జాతుల వారు దాడి చేస్తుంటారు. వారి బారిన పడకుండా జీవనాన్ని సాగించడమే రాబిన్సన్ క్రూసో తాపత్రయం. ఒంటరి జీవితంలో తన మానసిక స్థైర్యాన్ని కోల్పోకుండా తన మతాన్ని, దేవుణ్ణి తలుచుకుంటూ జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. అలా ఒక పాతిక సంవత్సరాలు గడిచిపోతాయి. ఒక రోజున రాబిన్సన్ క్రూసోకు ఇసుకలో ఒక మనిషి పాదముద్ర కనిపిస్తుంది. అంతే, ఇక ఎంత ఆతృతనో, ఎంత భయమో! ఎవరు ఈ మనిషి? తనపైన దాడి చేస్తే ఎలా?
తనను తాను ఎలా రక్షించుకోవాలి? చాలా భయమేస్తోంది రాబిన్సన్ క్రూసోకు. కాని త్వరలోనే ఆ కాలిముద్రలు ఎవరివో తేలిపోతుంది. తనకులాగే ఓడ ప్రమాదంలో చిక్కుకుని ద్వీపానికి చేరిన ఒక నల్లజాతి వ్యక్తివి అవి. బందిపోట్లు అతన్ని బానిసగా బంధించి తీసుకువెళ్తున్నప్పుడు జరిగిన ప్రమాదంలో అతనొక్కడే మిగిలాడు. రాబిన్సన్ క్రూసోను చూడగానే అతని పాదాల ముందు మోకరిల్లుతాడు ఆ నల్లజాతి యువకుడు.
ముందు అనుమానంగా చూసినా కొంతకాలానికి అతన్ని చేరదీస్తాడు రాబిన్సన్ క్రూసో. కానీ అతనికి మాత్రం తన పేరు చెప్పడు. తనను మాస్టర్ అంటే దొర అనమని మాత్రమే నేర్పిస్తాడు. అలాగే ఆ నల్లజాతి వ్యక్తిని ఏ వివరాలు అడగడు. అతని భాష నేర్చుకునే ప్రయత్నం చేయడు. ఆఖరికి అతని అసలు పేరేమిటో కూడా కనుక్కోడు. తను తయారు చేసిన సిలువ పైన చెక్కిన క్యాలెండర్ ప్రకారం ఈ వ్యక్తి తనను శుక్రవారం కలిశాడు కాబట్టి అతనికి ఫ్రైడే అని పేరు పెడతాడు రాబిన్సన్ క్రూసో. మెల్లమెల్లగా అతనికి తన మతం ఏమిటో చెబుతాడు, తన నమ్మకాలు ఏమిటో చెబుతాడు. అతనిని క్రైస్తవుడిగా మారుస్తాడు. జీవితాంతం ద్వీపం నుండి విముక్తి పొందినాక కూడా రాబిన్సన్ క్రూసోకు ఫ్రైడే సహాయకుడుగానే మిగిలిపోతాడు. ఇంగ్లీష్ భాషలో Man Friday అన్న ఎక్స్ప్రెషన్ ఈ కథ నుండి వచ్చిందే.
రాబిన్సన్ క్రూసో కథ స్కాట్లాండ్కు చెందిన అలెగ్జాండర్ సెల్కిర్క్ జీవితంపై ఆధారపడిందంటారు చాలామంది. అలెగ్జాండర్ సెల్కిర్క్ నాలుగేళ్లపాటు చిలే దేశం వద్ద మాసాత్రియేరా అనే ద్వీపంలో ఒంటరిగా చిక్కుకుని ఎట్టకేలకు బయటపడతాడు. ఇంత జరిగినా చివరకు ఆ మాస్ అత్రియేరా ద్వీపానికేమో అలెగ్జాండర్ సెల్కిర్క్ బదులు నవలా హీరో రాబిన్సన్ క్రూసో పేరు పెట్టారు పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆ ప్రభుత్వం వారు. ఈ రాబిన్సన్ ఐలాండ్లో మనకు సెల్కిర్క్వి కాదు, రాబిన్సన్ క్రూసో విగ్రహాలే కనపడతాయి. ఇలా ఎందుకంటే ఈ పుస్తకానికి రాబిన్సన్ క్రూసోకు వచ్చిన ప్రాచుర్యం బహుశా ఇంకే పుస్తకానికి రాలేదేమో. ఇప్పటి వరకు డేనియల్ దఫో కథను ఆధారం చేసుకుని ఏడు వందల నాటకాలు, సినిమాలు, పుస్తకాలు వచ్చాయి. అలాగే తన సమకాలీకులపైన కూడా చాలా ప్రభావం చూపించింది ఈ పుస్తకం. గలివర్స్ ట్రావెల్స్ పుస్తకం కానీ, తాత్వికుడు రూసో విద్యా వ్యవస్థపైన రాసిన ఎమిల్ అనే పుస్తకం కానీ రాబిన్సన్ క్రూసో పుస్తకం నేపథ్యంలో వ్రాసినవే. తన బ్యాక్ టు నేచర్ భావాల ప్రచారం చేస్తున్నప్పుడు పన్నెండేళ్లలోపు పిల్లలకు ఒకే ఒక్క పుస్తకం చదివే అనుమతి ఇవ్వాలని, అది రాబిన్సన్ క్రూసో కథ అని రూసో భావం.